రాజో భగేమాం యముదవదన్నః భగ ప్రణేదర్భగ సత్యరాజో భగేమాం జయముదవదన్నః సమత్వరాజో ససో నమంతదది గుణావేవ సుతయే పదాయ అర్వాచీనం వసువిదం భగన్నో రథమేవాస్వాగ్నే భాగినగం సంతమతా భాగం చికీర్షతి అభాగమగ్నే తం గురు మామగ్నే భాగినం గురు యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రదాం కురు భాగధేయైనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్షేద్ధరేరు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వా బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశీలాభ్యానందరాయ
సార్ కొంచెం
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ఆయుషధారార్కం వంశం వంశాభివృద్ధిరస్తు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు ఉన్నత రాజ్యాధికార యోగ్యతాఫలసిద్ధిరస్తు అఖండైశ్వర్య ప్రాప్తిరస్తు పరమేశ్వర నిత్య నిరంతర అనుగ్రహ సిద్ధిరస్తు.
నా.
మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశీలంగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్య అనంతరాయ.
ఈరోజు వరంగల్ చౌరస్తాలో చారిత్రాత్మకమైన వరంగల్ నగరంలో వరంగల్ చౌరస్తాలో వైభవలక్ష్మి క్లాత్ షోరూమ్ని ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన ప్రభుత్వ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నలుగురు యూత్ పిల్లలు అందరూ కూడా కలిసి ఈ షోరూమ్ని అన్ని ఫ్లోర్ వైజ్గా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఈ షోరూమ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వరంగల్లో ఎక్కువగా పేద వర్గాలు ఉంటారు, వాళ్ళందరికీ కూడా అనుకూలమైన రేట్లతో ఉండేటువంటి ఈ షోరూమ్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ వైభవలక్ష్మి షోరూమ్ వారికి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్పీకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైభవలక్ష్మి షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం
నా పైకి పెట్టే.
నన్ను పిలవడము, అందులో యువకులంతా కలిసి ఈ షాపింగ్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వాళ్ళు పిలిచినందుకు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, అదేవిధంగా కార్పొరేటర్లు కూడా వచ్చారు. వాళ్ళు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడి ఉండకుండా ఒక షాపింగ్ కాంప్లెక్స్ నలుగురు యువకులు కలిసి పెట్టడము, ఈ షాపింగ్ కాంప్లెక్స్ పెట్టడంతో ఒక 100 మంది కన్నా ఉపాధి దొరికే అవకాశం దీని లోపల ఉన్నది.
పట్టే.
కాబట్టి వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను హైదరాబాద్ రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ ఉన్నా కూడా ఈరోజు వీడికి రానికి కారణం ఏంటంటే యువకులను ప్రోత్సహించాలి, ప్రైవేట్ రంగాల్లో కూడా వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు వరంగల్కు రావడం జరిగింది. నేను వరంగల్ ప్రజలతో నేను కోరుతున్న ఒకటే, వీళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ ఉండి ఈ షాపింగ్ కాంప్లెక్స్ను ఓపెన్ చేసిండ్రు కాబట్టి తప్పకుండా మీ ఆశీర్వాదం, వరంగల్లో ఉన్న ప్రజల ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం ఉండాలి. ఈ షాపింగ్ కాంప్లెక్స్ను రోజు రోజు అభివృద్ధి చెందేటట్టు మీ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ నలుగురు యువకులకు కూడా నా తరపు నుంచి, భగవంతుని తరపు నుంచి వాళ్ళకు కూడా మంచి బిజినెస్ మంచిగా నడవాలి, రోజు రోజు అభివృద్ధి చెందాలి, ఇంకా ఇట్లాంటివి ఎన్నో షాపింగ్ మాల్స్ పెట్టాలని వారిని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.